యానీ బెసెంట్ గారు వారి యొక్క పాత్ర ఏంటి?
అది చెప్పే ముందర 1907లో ఆవిడ ప్రెసిడెంట్ అయింది యానీ బెసెంట్. అయితే ఈ ఆల్కాట్ గారు విశేషమైన కృషి చేశారు. అన్ని ఊళ్ళకి తిరగడం, ఏ రైలు ఉంటే రైలు, ఎద్దుబండి ఉంటే ఎద్దుబండి, పడవ ఉంటే పడవ, ఇట్లా తిరిగి అన్ని ఊళ్ళలోనూ ఈ బ్రాంచెస్ పెట్టడానికి చాలా కృషి చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏలూరులో ఆయనే పెట్టాడు ఆంధ్రప్రదేశ్లో, అలాగే నెల్లూరులో ఆయనే పెట్టాడు, అలాగే బళ్ళారిలో ఆయనే పెట్టాడు. అలా చూస్తే చాలా ప్రదేశాలలో, ఈ ఊళ్ళో సికింద్రాబాద్లో ఆయనే పెట్టాడు, హైదరాబాద్లో ఆయనే పెట్టాడు. ఇట్లా చాలా చోట్ల తిరిగి అక్కడ ఉన్న వాళ్ళతో, పెద్దవాళ్ళతో మాట్లాడి ఈ సంస్థ యొక్క ఉద్దేశాన్ని తెలియజేసి అప్పుడు ఈ బ్రాంచెస్ మొదలెట్టడం జరిగింది. ఈ సొసైటీ ఇలా ముందరికెళ్తున్న కాలంలో రెండు మహత్తర గ్రంథాలు రచించింది మేడం బ్లావెట్స్కీ. ఒకటేమో ఐసిస్ అన్వెయిల్డ్ అని ఒక గ్రంథం 1878లో రాసింది. దాని తర్వాత ఇంకో గ్రంథం ఏం రాసిందంటే the secret doctrine అని రెండు వాల్యూమ్స్, సమ్వేర్ 1400 పేజీలో 1500 పేజీలో ఉంటాయి ఒక్కొక్క వాల్యూమ్లో. ఆ 700 700 1400 పేజీలు.
ఆ గ్రంథాలు తెలుగులో కూడా అందుబాటులో ఉన్నాయా సార్?
తెలుగులో లేవు, సీక్రెట్ డాక్ట్రిన్ లేదు. అయితే ఈ గ్రంథాన్ని రివ్యూ చేయడానికి యానీ బెసెంట్ని నియమించారు ఒక వార్తాపత్రిక వాళ్ళు, the Pall mall gazette అని ఇంగ్లాండ్లో వాళ్ళు యానీ బెసెంట్కి ఇచ్చారు ఈ పని. ఆవిడ science student.
ఆమె ఐర్లాండ్ మనిషి.
Yes, she is from Ireland, settled in England, married to an English church man. అవన్నీ ఇంగ్లాండ్లోనే సెటిల్ అయింది ఆవిడ. అయితే ఈ టైంకి ఎప్పుడైతే ఈ పుస్తకం ఆవిడ చేతిలో పడిందో ఆవిడ హస్బెండ్తో ఉండటం లేదు, విడిగా ఉండడం మొదలెట్టింది, ప్రచారం చేయడం మొదలెట్టింది, వేరియస్ అదర్ థింగ్స్. బ్రాడ్లా అనేవాడితో, ఆ ప్రొఫెసర్తో కూడా తిరిగింది. ఆ బ్రాడ్లా అనే తిరిగిందంటే ప్రాచుర్యానికి. ఏమిటి ప్రాచుర్యం? ఎథీస్ట్గా ఉండింది కొన్నాళ్ళు, ట్రేడ్ యూనియన్లో ఉంది కొన్నాళ్ళు. సో అలా ఉంటున్నప్పుడు ఈ పుస్తకాన్ని రివ్యూ చేయడానికి ఆమెకి ఇచ్చినప్పుడు ఆ పుస్తకం చదివిన తర్వాత, రివ్యూ చేసిన తర్వాత, ఆ న్యూస్ పేపర్కి అందించిన తర్వాత ఆవిడ ఎలాగైనా సరే మనం ఈ గ్రంథకర్తని కలవాలి అని చెప్పి యానీ బెసెంట్ గారు 1890లో వెళ్ళి ఆయన ఈవెంట్ కలిశారు, బ్లావెట్స్కీ గారిని కలిశారు. అప్పుడు ఆ మెంబర్ చేరింది. మెంబర్ చేరిన తర్వాత చదువుకుంది బాగా. మెంబర్గా చేరడం ఒకటి, కంప్లీట్గా చదువుకోవడం ఇంకోటి. అది బాగా చదివింది ఆవిడ. చదివిన తర్వాత ఆవిడ అన్ని చోట్లకి వెళ్ళి ఈ ఉపన్యాసాలు ఇవ్వడం మొదలెట్టింది. చాలామంది ఆ ఉపన్యాసాలు విని మెంబర్స్గా చేరారు.
అంటే ఒకప్పుడు ఎథిస్ట్గా ఉండి తర్వాత ఈ పుస్తకాలు చదివిన తర్వాత మారి.
ఇలా ఉన్న ఆవిడ చదివిన తర్వాత మారింది. ఆ యానీ బెసెంట్ అలా ప్రాచుర్యంలోకి వచ్చిన తర్వాత 1907లో ఆల్కాట్ గారు పరమపదించారు. He died.
1907. అప్పుడు ఈవిడ రెండో ప్రెసిడెంట్గా ఎన్నుకోబడింది యానీ బెసెంట్. అట్లా యానీ బెసెంట్ ఈ సంస్థలోకి వచ్చింది. ఆవిడ కాలంలో గోల్డెన్ పీరియడ్ అని చెప్పాలి, ఎందుకంటే ఆవిడ టచ్ చేయని ప్రదేశం లేదు. ప్రతి ఊరికి వెళ్ళింది, ప్రతి ఊళ్ళోనూ ప్రాచుర్యంలోకి తీసుకురావడానికి ప్రయత్నించింది థియాసఫీని. చాలా గ్రంథాలు రాసింది. లెడ్బీటర్ గారు అని ఒక ఆయన ఉన్నారు, ఆయనతో కలిసి చాలా పరిశోధనలు చేసింది. ఆవిడ ఇంతకు రాకముందే వారణాసిలో సంస్కృతం నేర్చుకుంది, భగవద్గీత ఉపనిషత్తుల మీద కూడా గ్రంథాలు రాసింది. సో చాలా గొప్ప ఆవిడ.
అంటే దీంతో పాటుగా స్వాతంత్రోద్యమంలో కూడా పాల్గొంది.
Home rule movement, ఆ హోమ్ రూల్ మూమెంట్ ఆవిడదే.
home rule movement.
ఆవిడ దానికి వీళ్ళకి వాళ్ళని వాళ్ళు
అట్లాగే సార్, సర్వెంట్స్ ఆఫ్ సొసైటీ
చాలా ఉన్నాయి. సర్వెంట్స్ ఆఫ్ సొసైటీ, చాలా సొసైటీలు, భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ ఆవిడే తీసుకొచ్చింది, యంగ్ మెన్స్ ఇండియన్ అసోసియేషన్ ఆవిడే తీసుకొచ్చింది. చాలా, ఒకటి రెండు కాదు. Great orator and she has brought lot of people. ఇప్పుడు ఉమెన్స్ కాలేజ్, ఉమెన్స్ ఎడ్యుకేషన్ మీద చాలా పనిచేసింది ఆవిడ. ఉమెన్స్ ఎడ్యుకేషన్ మీద పనిచేయడం, కేవలం వంటింటికి వాళ్ళు పరిమితం కాకూడదని అమ్మాయిలని ఎలా బాగా ముందుకు తీసుకురావాలనే దాని మీద చాలా ఎక్కువ పనిచేసింది ఆవిడ. ఆ పనిచేసిన దాని యొక్క రూపం ఇప్పుడు కూడా ఉంది. ఎక్కడ? కాశీలో వసంత కన్యా మహావిద్యాలయ అనే కాలేజెస్ ఉన్నాయి, మన ఇండియన్ సెక్షన్ హెడ్ క్వార్టర్స్లోనే ఉన్నాయి వారణాసిలో.
సార్.
వసంత అంటే ఆవిడ ఇండియన్ నేమ్, బెసెంట్ వసంత, అలా ఇండియన్ నేమ్ అడాప్ట్ చేసుకుంది ఆవిడ.
పేరు మార్చుకుందా సార్? ఎక్కడ వినలేదు నేను అట్లా.
అంటే she used to be called as Vasanta.
అచ్చా.
So Besant Vasanta దగ్గర దగ్గర పోలిక ఉంది కదా. అలా వసంత మహాకన్యా విద్యాలయ అనే ఒక కాలేజెస్ స్టార్ట్ చేసింది. అంతేకాకుండా సెంట్రల్ హిందూ కాలేజెస్ అని అది కూడా మొదలెట్టింది. మొదలెట్టినప్పుడు పండిట్ మదన్ మోహన్ మాలవ్య ఆయన బనారస్ హిందూ యూనివర్సిటీ మొదలెడదామనంటే ఆయన దగ్గర కాలేజీ లేదు.
సార్,
కాబట్టి ఈవిడ కాలేజీ ఇచ్చేసింది. ఈవిడ స్టార్ట్ చేసిన కాలేజీ ఆయనకి ఇచ్చేసింది, ఇది తీసుకో నువ్వు మొదలెట్టు అని. ఆ రోజుల్లో 50,000 రూపాయలు డొనేషన్ కూడా ఇచ్చింది అని చెప్తారు. So Annie Besant that way is responsible for Banaras Hindu University to come up along with Pandit Madan Mohan Malaviya.
ఎంతోమంది స్వాతంత్ర సమర యోధులు బెనారస్ హిందూ యూనివర్సిటీలో చదువుకున్నారు.
అవును,
దానికి మదన్ మోహన్ మాలవీయ చాలా గొప్ప సర్వీస్ చేశారు. దానికి కావాల్సిన పూర్వరంగాన్ని వసంత గారు లేదా యానీ బెసెంట్ గారు సహకరించారు అని చెప్పేసి ప్రేక్షకులు నాకు కూడా నేను
బెసెంట్, ఎస్.
అసలు బెనారస్ హిందూ యూనివర్సిటీ ఫామ్ అయ్యేది కాదు, కాలేజ్ లేదు కాబట్టి.
హిస్టరీ చదివాను, పొలిటికల్ సైన్స్ చదివాను, పరిచయం చేశాను నాకు.
కాలేజ్ ఇచ్చేసింది కాబట్టి then they started the university అట్లా.
అంటే ఏ పని స్టార్ట్ చేయాలన్నా ఎంతో కొంత డబ్బు కావాల్సి వస్తుంది. ఉట్టిగా డబ్బు లేకుండా ఏ పని చేయలేము.
సో ఆవిడ పెంచి స్టార్ట్ చేసిన కాలేజీని ఇచ్చేయడం అంటే అది that's because larger cause. పెద్ద యూనివర్సిటీ వస్తుందంటే ఆవిడకి ఆనందం, అందుకని ఇచ్చేసింది ఆవిడ.
కానీ స్వాతంత్ర సమరంలో కూడా చాలా చురుకుగా పాల్గొంది.
కాంగ్రెస్ పార్టీకి ఫస్ట్ ఉమెన్ ప్రెసిడెంట్ ఆవిడేగా. కాంగ్రెస్ పార్టీలో ఫస్ట్ ఉమెన్ ప్రెసిడెంట్ ఆవిడే. కాబట్టి ఆవిడ మన కోసం చాలా భారతీయులు వాడు స్వాతంత్రం రావాలి అని చాలా ప్రయత్నించింది.
ఈ దేశాన్ని నాది అనుకుని భావించింది, బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేసింది,
అవును అవును, వీళ్ళని ఈ దేశాన్ని ఆవిడ స్వీకరించింది.
స్వీకరించింది, పేరు మార్చుకుంది.
తర్వాత న్యూ లైఫ్ ఫర్ ఇండియా అనే ఒక న్యూస్ పేపర్ స్టార్ట్ చేసింది ఆవిడ.
ఆవిడ జీవితాంతం భారతదేశంలోనే గడిపింది.
భారతదేశానికి స్వాతంత్రం రావాలని ఎక్కువ మాట్లాడుతున్నందువల్ల బ్రిటిషర్స్ ఆవిడ జైల్లో కూడా పెట్టారు.
అవును, జైలు.
6 నెలలు ఉడకమండలో పెట్టారు. సో అట్లా ఆవిడ భారతీయుల కోసం ధారపోసిన జీవితం, థియాసఫీ కోసం ధారపోసిన జీవితం.
మెచ్చుకో. అంటే సార్, అన్నీ బెసెంట్ గారు, వసంత గారు పేరు మార్చుకొని ఇక్కడే భారతదేశంలోనే జీవించారు. ఆవిడ అవసాన దశ ఎలా ఉండింది? ఎక్కడ అమెరికాకు పోయారా, ఇంగ్లాండ్కి పోయారా, ఇండియాలో ఉన్నారా, ఏంటి కొంచెం చెప్పండి.
ఆవిడ భారతదేశాన్నే తన సొంత గడ్డగా ఆవిడ అనుకున్న తర్వాత చివరి రోజులు కూడా అడయార్లోనే గడిపింది ఆవిడ. 1933 మద్రాసులోనే September 20th she passed away.
మద్రాస్ ఇక్కడే.
అడయార్లోనే, మద్రాసులోనే she breathed her last, చనిపోయారు ఇక్కడే. కాబట్టి ఆవిడ ఇంకో ఊరికి వెళ్ళి ఇంగ్లాండ్కి వెళ్ళి అలా జరగల, అడయార్లోనే పోయింది ఆమె.
అంటే మొత్తం మీద ఈ భారతదేశాన్ని నా మాతృభూమిగా ఒప్పుకుంది, స్వీకరించింది, అలాగే జీవించింది.
అంతే.
అలా శ్వేతజాతి వారు కొంతమంది ఉన్నారు, చాలా అరుదుగా ఉంటారు, వారిలో ఈవిడే ఒకటి.
అవును అవును.
సార్ ఇప్పుడు నెక్స్ట్ సార్ ఒక చిన్న మాట, మరి జిడ్డు కృష్ణమూర్తి గారి పాత్ర ఏంటి సార్?
అసలు జిడ్డు కృష్ణమూర్తి గారిని ఎలా కనుక్కున్నారు అది తెలవాలిగా అందరికీ.
చెప్పండి సార్.
జిడ్డు కృష్ణమూర్తి గారి నాన్నగారి పేరు నారాయణయ్య. ఆయన మదనపల్లి నుంచి వచ్చాడు.
తెలుగువారు సార్?
తెలుగువారు, మదనపల్లి నుంచి వచ్చారు.
అంటే ఇప్పుడు చిత్తూరు జిల్లా అనుకోవచ్చు.
యానీ బెసెంట్ గారు రమ్మంటేనే వచ్చారు అడయార్కి. వచ్చిన తర్వాత జిడ్డు కృష్ణమూర్తి, నిత్య ఇద్దరు బ్రదర్స్ వీళ్ళు అప్పుడు ఉన్నది. వాళ్ళిద్దరూ బీచ్లో ఆడుకుంటున్నారట, సముద్రం ఒడ్డున ఆడుకుంటున్నారు. ఆడుకుంటుంటే లెడ్బీటర్ గారు చూశారట వాళ్ళని. చూసిన తర్వాత ఇంత నిస్వార్థంగా సెల్ఫ్లెస్గా, అంటే సెల్ఫిష్నెస్ ఏమాత్రం లేకుండా ఒక ఉండే ఓరా వీరిలో కనిపించింది. ఎవరిలో? జిడ్డు కృష్ణమూర్తిలో.
జిడ్డు కృష్ణ.
సో వాళ్ళు ఆ టైంలో యానీ బెసెంట్ కానీ లెడ్బిటర్ గారు కానీ ఫిఫ్త్ వరల్డ్ టీచర్ అనే ఆయన వెతుకుతున్నారు వారి కోసం. ఫిఫ్త్ వరల్డ్ టీచర్ని తీసుకురావాలి, పరిచయం చేయాలి.
అంటే సార్, ఫిఫ్త్ వరల్డ్ టీచర్ అంటే ఏంటో అర్థం కాలేదు, కొంచెం చెప్పండి.
అంటే మనకి చాలామంది చాలా రకాలుగా మనకి క్రైస్ట్ ఉన్నాడు, కృష్ణుడు ఉన్నాడు, బౌద్ధుడు ఉన్నాడు, వీళ్ళందరూ టీచర్సే, they are all world teachers. వాళ్ళు నలుగురు అయిన తర్వాత ఐదో టీచర్గా, ప్రధానమైన ఐదో టీచర్గా ఒకళ్ళని ఇంట్రడ్యూస్ చేయాలి, సౌత్ ఇండియా నుంచే వస్తాడు అని వాళ్ళకి తెలిసింది ఆ మాట వాళ్ళ వాళ్ళ ధ్యానంలో దాంట్లో. అప్పుడు వాళ్ళ కోసం వెతుకుతున్నారు వీళ్ళు. వెతుకుతున్నప్పుడు ఈయన కనపడ్డారు. ఈయనని దత్తత తీసుకుంది ఒక రకంగా చెప్పాలంటే, పెద్ద స్వీకార యజ్ఞం ఏం చేయకుండా దత్తత తీసుకుంది. నారాయణయ్య గారు కూడా డబ్బులు ఎక్కువ లేవు కాబట్టి సరే కొన్నాళ్ళు జరిగితే బాగానే ఉందని అనుకున్నాడు. అయితే నారాయణయ్య గారు ఈయన లండన్కి పంపించి వాడిని చదివించింది వాళ్ళిద్దరిని, ఆ పిల్లల్ని, నిత్య కృష్ణమూర్తిని. తర్వాత వెనక్కి వచ్చిన తర్వాత నారాయణయ్య గారు ఈ పిల్లలు మా పిల్లలు అని చెప్పి కోర్టులో కేసు వేశారు. వేస్తే ఆ కోర్టు కేసు ఈవిడ ప్రీమియం కౌన్సిల్ ఏదైనా పైన సుప్రీం కౌన్సిల్ కన్నా పై కోర్టుకు వెళ్ళి
ప్రీవీ కౌన్సిల్ అంటే ఇంగ్లాండ్లో.
ప్రీవీ కౌన్సిల్లో వాదించి తనే వాదించుకొని చివరికి అతన్ని అడిగారట కృష్ణమూర్తిని, నేను ఎవరి దగ్గర ఉంటావు నువ్వు నాన్నగారు? ఇక్కడ ఈవిడే ఎవరి దగ్గర ఉంటాను? అమ్మ దగ్గర ఉంటాను. అమ్మ అంటే బెసెంట్నే అమ్మ అని పిలిచేవాట ఆయన. సో బెసెంట్తో ఉండడం మొదలెట్టాడు. సో వాడు Star of the East movement అని, the Star of the East movement అని ఒకటి స్టార్ట్ చేసింది. దాని ద్వారా ఆయన అన్ని ఊళ్ళకి తిరుగుతూ ఉండేవాడు. దానికి ప్రధాన అధికారిగా ఆయన ఉండేవారు. ఆ తిరుగుతున్నప్పుడు చాలామందితో పరిచయము, చాలామందిని ఈ సంస్థలో చేర్చడము, థియాసఫీలో చేర్చడం, అలాగే Star of the East. Star of the East అంటే ఏంటి? ఆ ధ్రువ నక్షత్రం తూర్పు నుంచే వస్తోంది, ఆ ధ్రువ నక్షత్రం ఈయనే అనేట్టుగా మనం అర్థం చేసుకోవాలి.
అంటే చిన్న మాట sir, Star of the East అంటే యావత్ ప్రపంచానికి కూడా జిడ్డు కృష్ణమూర్తి గారు.
యావత్ ప్రపంచం జిడ్డు కృష్ణమూర్తి గారు is the teacher అని ఆవిడ అలా షేప్ చేయడానికి ఆమె ట్రై చేసింది. అయితే 29లో 1929 ఈయన ఏమన్నాడంటే, నేను సత్యాన్ని అన్వేషించడానికి ఒక సెట్ మార్గం అక్కర్లేదు, ఓ సంస్థ అక్కర్లేదు అని చెప్పి డిస్బ్యాండ్ చేసి పారేశాడు. Star of the East movement disband చేశాడు, తీసేశాడు ఆ మూమెంట్. తీసేసి నేను ఏ సంస్థకి చెందినవాడిని కాదు, నేను సత్యం కోసం నేను పరితపించేవాడిని అని చెప్పి ముందరికెళ్ళడం మొదలెట్టాడు. సో మొదట్లో ఈవిడికి కూడా అర్థం కాలే, ఏమిటి ఇలా ఎలా అయిపోయింది కృష్ణ, నువ్వు చెప్పేది ఏది నాకు అర్థం కావట్లేదు అని అడిగిందిట. But over period of time she understood that he wanted to go on his own. ఆయన సొంత విధానంలో, సొంత ఆలోచనలతో, సొంత స్పీచెస్తో, ఆయన సొంత ఫిలాసఫీతో ముందరికెళ్ళాడు.
సొంత ఫిలాసఫీతో.
అట్లా
అంటే ఒక రకంగా పరిణతి చెందిందన్నమాట.
ఆయనకి ఒక విజన్ వచ్చింది. ఏ సంస్థ ద్వారానో ఏ పద్ధతి ద్వారానో మనం సత్యాన్ని పట్టుకోలేము. సత్యాన్ని పట్టుకోవాలంటే మనలోకి మనం వెళ్ళాలి. ఈ మార్గం ఏమిటి అనేది కనుక్కున్నాడు ఆయన. కనుక్కొని నేను నీతో ఉండను అన్నట్టుగా విడిపోయి సొంతగా తిరగడం మొదలెట్టాడు. ఆ తిరగడం కూడా ఈవిడే ఆర్గనైజ్ చేసింది. ఆ ఖర్చులను కూడా ఈవిడే పెట్టింది మొదట్లో. అలాగే రాజ్ఘాట్ అనే ఒక జాగా ఉంది వారణాసిలో.
వారణాసి.
రాజ్ఘాట్ ప్రాపర్టీ అంతా ఆవిడే కొంది, ఆయన పేరున, కృష్ణమూర్తి గారి పేరున కొంది. అలాగే గ్రీన్వేస్ రోడ్ మద్రాస్లో వసంత విహార్, అది కూడా చూడండి, వసంత విహార్, ఆ ప్రాపర్టీ కూడా ఈయన కోసం కొని ఇచ్చింది. అలాగే ఓహాయ్ అమెరికాలో కూడా ఒక పెద్ద వ్యాలీ కొని ఇచ్చింది ఈయన కోసం, అది కూడా ఈవిడే కొని ఇచ్చింది. అలా ప్రతి చోట రిషి వ్యాలీ చిత్తూరు దగ్గర ఆ ప్రాపర్టీ కూడా ఈవిడే కొని ఆయనకి ఇచ్చేసింది.
హరీష్
అలా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసింది ఆయనకి. ఆయన ఫ్రీగా వదిలిపెట్టింది, నువ్వేం చేస్తావు చెయ్యి, నువ్వు ఎలా బోధ చేస్తావు బోధ చెయ్యి అని చెప్పి వదిలిపెట్టింది. అట్లా ఆయన సొంతగా ఆయన ఆలోచనలతో, ఆయన ఆలోచన విధానంతో ఆయన ముందరికెళ్ళాడు.
సార్, ఇది థియోసఫికల్ సొసైటీ చివరికి జిడ్డు కృష్ణమూర్తి గారి తర్వాత ఆయన థియోసఫికల్ సొసైటీని వదిలిపెట్టినట్టుగా అనుకోవచ్చా మనం?
ఆ రోజుల్లో బయటకు వెళ్ళిపోయాడు కరెక్టే. బట్ ఆయన ఎవరో అడిగారు 86లో, ఎప్పుడు వదిలిపెట్టాను థియాసఫీ నేను అన్నాడు మళ్ళీ ఆయన. మీరు థియోసాఫికల్ సొసైటీతో లేరు కదా అంటే, థియాసఫీ ఎప్పుడు వదిలిపెట్టాను నేను, ఎప్పుడు వదిలిపెట్టలేదే అన్నట్ట. అంటే థియాసఫీ అనే దాన్ని నేను వదలలేదు, ఆ ఆలోచనలకు సంబంధించిన విషయాలే నేను మాట్లాడాను. బట్ నేనుగా విడిగా నా సొంత ఆలోచనలతో, సొంత అభిప్రాయాలతో నేను అందరికీ ఏమి తెలిస్తే వాళ్ళు స్వేచ్ఛను పొందుతారో అది నేను ఇవ్వడానికి ప్రయత్నించాను. మనిషికి స్వేచ్ఛ కావాలి, ఆ స్వేచ్ఛను ఇవ్వడానికే నేను వచ్చాను అని చెప్పాట ఆయన. I have given the freedom, ఆ బంధనాల నుంచి తొలగించడానికి వచ్చాను నేను అని చెప్పాట.
అంటే భారతదేశంలో గొప్ప తత్వవేత్తలలో 1, 2, 3 అనుకుంటే జిడ్డు కృష్ణమూర్తి గారు కూడా ఉంటారు. అంటే వారికి కావాల్సిన పూర్వరంగం థియోసాఫికల్ సొసైటీ ఇచ్చింది, అంటే దివ్య జ్ఞాన సమాజం ఇచ్చింది.
అవును,
తర్వాత
ఎడ్యుకేషన్ అంతా కూడా
బాగా పరిణతి చెందాడు. మరి ఇప్పుడు భారతదేశంలో ఆ దివ్య జ్ఞాన సమాజం యొక్క సర్వీస్ ఎలా ఉంది, పాత్ర ఎలా ఉంది, ప్రపంచంలో ఎలా ఉంది?
ప్రపంచంలో చాలా 56 కంట్రీస్లో ఉంది.
56 కంట్రీస్లో దివ్యజ్ఞాన సమాజం ఉంది. ఇంకా కొన్ని కొత్త కంట్రీస్లో, చిన్న చిన్న కంట్రీలుగా విడిపోయిన కంట్రీల్లో కూడా ఉందేమో. ఫర్ ఎగ్జాంపుల్ USSR divide అయిపోయాయి కదా, అలా చూసుకుంటే ఆ చిన్న చిన్న ఊళ్ళలో కూడా ఉంది.
అవును సార్, రష్యా.
కాబట్టి 56 నేను చెప్పేది USSR విడిపోకముందు ఆ కంట్రీస్లో ఉంది. అలాగే ఇండియాలో చూసుకుంటే 160, 170 బ్రాంచెస్ ఉన్నాయి, లాడ్జెస్ ఉన్నాయి. ఓ 17, 18 ఫెడరేషన్స్ ఉన్నాయి. ఫెడరేషన్స్ అంటే 7 లాడ్జెస్ కలిపితే ఒక ఫెడరేషన్ అవుతుంది. ఇప్పుడు కర్ణాటక లాడ్జ్లో 86, 80, 86 ఉన్నాయి లాడ్జెస్. రాయలసీమలో తీసుకుంటే ఓ 40 లాడ్జీలు ఉన్నాయి. అట్లా ఈ ఫెడరేషన్స్ కూడా ఉన్నాయి, 16, 17 ఉన్నాయి ఎగ్జాక్ట్గా. ఇవన్నీ కూడా ఇండియన్ సెక్షన్లో భాగం. ఇండియన్ సెక్షన్ హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉందంటే వారణాసిలో ఉంది. ఇండియన్ సెక్షన్ హెడ్ క్వార్టర్స్ వారణాసిలో ఉంది.
అడయారు కాదా sir?
Adyar international head quarters, అంతర్జాతీయ కార్యాలయ సంస్థ, ముఖ్య సంస్థ అడయార్. ఇండియాకి సంబంధించినంత వరకు ఇండియన్ సెక్షన్ హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉంది అంటే వారణాసిలో ఉంది. ఈ ప్రాపర్టీ కూడా మా యానీ బెసెంటే ఉంది.
అంటే ఆ రకంగా నేను అర్థమైంది, మీతో క్లారిఫై చేసుకుంటాను. థియోసఫికల్ సొసైటీ దివ్య జ్ఞాన సమాజం ప్రపంచమంతటా హెడ్ క్వార్టర్ తమిళనాడులో ఉంది, అడియార్ మద్రాసులో ఉంది, అంతేనా సార్?
అంతర్జాతీయ, కరెక్ట్,
అంతర్జాతీయంగా ఇంటర్నేషనల్ లెవెల్లో. అట్లాగే నేషనల్ లెవెల్ అయితే వారణాసిలో ఉంది.
రైట్.
ఇప్పుడు ఇతర దేశాలతో పోల్చుకుంటే కూడా ఇక్కడ ఎక్కువ సభ్యత్వం ఉన్నట్టుగా మనం ఒప్పుకోవచ్చా?
అవును, నిజానికి అదే కరెక్ట్. అది మన దాంట్లోనే భారతదేశంలోనే ఎక్కువ మంది ఉన్నారు. బిగ్గెస్ట్ సెక్షన్ ఈ లాడ్జెస్ అన్ని, ఫెడరేషన్స్ అన్ని కలిపి సెక్షన్ అంటారు. ఈ ఫెడరేషన్స్ అన్ని కలిపిన సెక్షన్లో ఇండియన్ సెక్షనే ఎక్కువ మంది మెంబర్స్ ఉన్నారు.
అంటే ఒక రకంగా ఇట్లా అనుకోవచ్చా సార్ మనం? అంటే వారు స్థాపించినప్పుడు, బ్లాట్స్కీ స్థాపించినప్పుడు అంతా వెతుక్కుంటూ వెతుక్కుంటూ సరి అయిన ప్రదేశం ఏది అంటే భారతదేశం రావడము, అట్లాగే తమిళనాడు ఎన్నుకోవడము, తర్వాత గురువుగా జిడ్డు కృష్ణమూర్తి గారిని ఎన్నుకోవడము, ఇదంతా పరిణామ దశలో మార్పుగా మనం భావించవచ్చునా?
జిడ్డు కృష్ణమూర్తి వచ్చింది యానీ బెసెంట్ గారి టైంలో.
అవును సార్.
బ్లావెట్స్కీ ఆల్కాట్ కలిసి ప్రయాణం చేస్తున్నప్పుడు వాళ్ళని కొంతమంది తెలుగువారు తీసుకువెళ్ళి ఈ జాగా చూపించారు. స్వామి సుబ్బారావు అని ఒక తెలుగు ఆయన, ఆయనే లీగల్ అడ్వైజర్గా ఉన్నారు, అడ్వకేట్ ఆ రోజుల్లో. చాలా గొప్ప తత్వవేత్త ఆయన కూడా. ఆయన వీళ్ళకి ఈ డాక్యుమెంట్ రాయడం, డాక్యుమెంట్ తీసుకోవడం అంతా ఆయనే చేయించారట. సో ఆ తెలుగువాడు సుబ్బయ్య చెట్టి వాళ్ళ పెద్దలు, సుబ్బయ్య చెట్టి ఆయన ఇప్పటికీ యానీ బెసెంట్ గారి టైంలో ఉన్న ఆయన, అంతకుముందు ఉన్న వాళ్ళు, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళందరూ కలిసి ఈ జాగా కొనిపెట్టారు. వాళ్ళకి కొనిపెట్టడం అంటే వీళ్ళ దగ్గర కొంతే ఉంది డబ్బు, బ్లావట్స్కీ దగ్గర, ఆల్కాట్ దగ్గర. మిగతా డబ్బు అంతా వాళ్ళు ఇచ్చారు లోనుగా. ఆ లోన్ వీళ్ళు తీర్చేశారు తర్వాత. కాబట్టి 13 ఎకరాలు కొన్నారు ముందర.
ఇప్పుడు
సరే, ఇక ప్రాక్టీస్కి వద్దాం సార్. థియోసాఫికల్ సొసైటీలో సభ్యత్వం పొందిన వారు వారి పూజా విధానము, ఆ వివాహము, కృత్యాలు ఏవైతే ఉంటాయో కొన్ని అవి వేరేగా ఉంటాయా, ఎలా ఉంటుంది కొంచెం చెప్పండి.
ఏమాత్రము డిఫరెన్సెస్ ఏమి ఉండవు. ఏ ఏ రిలీజన్లో ఉన్నవాడు ఆ రిలీజన్ పద్ధతిలో పాటించవచ్చు. ఎందుకంటే మన మతాన్ని బాగా పాటిస్తూ ఇతర మతాలని గౌరవించడమే థియాసఫీ యొక్క ముఖ్యోద్దేశం. కాబట్టి ఎవరి మతానుసారము వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటారు, సంసారాలు సాగిస్తూ ఉంటారు, అది ప్రాబ్లం లేదు.
ఇప్పుడు క్రిస్టియన్స్ ఉన్నారనుకోండి, వాళ్ళ పద్ధతిలోనే వాళ్ళు వివాహం చేసుకుంటారు.
Yes, they go, yes. అలాగే ముస్లిమ్స్ కూడా they can do it according to their, అలాగే Parsis, all no absolute freedom, absolute freedom to choose and practice their own religion.
sections.
వాళ్ళ మతాన్ని వాళ్ళు చాలా స్వేచ్ఛతో ప్రాక్టీస్ చేయడానికి వాళ్ళకి అవకాశం ఉన్నది.
కాకపోతే మూడు ప్రిన్సిపల్స్ తప్పనిసరిగా పాటించాలి.
ఈ మూడు ప్రిన్సిపల్స్ని ఎవరైతే సింపతైజ్ చేస్తారో వాళ్ళు మెంబర్స్ అవుతారు. దానికి ఫామ్ ఉందనుకోండి, form is only administrative form. ఆ ఫామ్ని ఫిల్ చేసి ఇచ్చినప్పుడు వాళ్ళు దాన్ని కన్సిడర్ చేసి ఎస్ ఇతను కూడా మనం అతనంతా అతనే వచ్చాడు కాబట్టి మనం ఎవరిని ఫోర్స్ చేయము. చెప్పా కదా, బలవంతంగా కన్వర్షన్ అనేది లేనే లేదు.
బలవంతంగా రుద్దడం ఉండదు.
వస్తే
ఇక్కడ మీరు గమనించవలసింది, బలవంతంగా ప్రయత్నం చేయలేదు.
మీరు ఇష్టమై మీకు నచ్చితే మీరు చేరచ్చు, చేరకపోతే ఊరికి విని వెళ్ళిపోవచ్చు, దాని ప్రాబ్లం ఏం లేదు.
ఒక కుటుంబంలో భర్త థియోసాఫికల్ సొసైటీ సభ్యుడు కావచ్చు, భార్య కాకపోవచ్చు.
కాకపోవచ్చు, కరెక్ట్, అది కూడా ఉండొచ్చు.
కాకపోతే పైన మీరు చెప్పిన మూడు ప్రిన్సిపల్స్ మరొక్కసారి చెప్పండి దయచేసి క్లుప్తంగా.
To form a nucleus of universal brotherhood without distinctions of caste, creed, colour and sex. అది ఫస్ట్ది. To form a nucleus of universal brotherhood, అది ఫస్ట్. అంటే జాతి, మత, కుల, లింగ భేద వివక్షత లేకుండా సర్వ జన సౌభ్రాతృత్వాన్ని నిర్మించడము, ఓ అణుకేంద్రం నిర్మించడం. అంటే టు క్రియేట్ న్యూక్లియస్ అంది కదా, న్యూక్లియస్ అంటే అణుకేంద్ర నిర్మాణం ఎక్కడ జరగాలి? ఎవరి హృదయాల్లో వాళ్ళ జరగాలి. కాబట్టి అణుకేంద్ర నిర్మాణం మన హృదయంలో జరిగితే మనం ఆ ఫిలాసఫీని, ఆ థియాసఫీని ముందరికి తీసుకెళ్ళచ్చు. రెండవది, to encourage comparative study of religion, philosophy and science. అది రెండో object.
Religion, philosophy and science అన్నీ.
And science, to encourage study, comparative study of religion, philosophy and science. Third, to explain the unexplained laws of nature and powers latent in man. ఇది మూడు ఆబ్జెక్టివ్స్.
ఇవి కాకుండా మా అంటే ఆహార వ్యవహారాల్లో కూడా కొద్ది మార్పు, అంటే వచ్చిన తర్వాత సభ్యత్వం తీసుకున్న తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళు మాంసాహారాన్ని వదిలేస్తారు.
వాళ్ళకి అర్థమవుతుంది దీనివల్ల మనకి ప్రయోజనం లేదు అని, కాబట్టి వాళ్ళు వదిలేస్తారు.
అలాగే పునర్జన్మ మీద నమ్మకం ఉంది.
పునర్జన్మ అనేది సిద్ధాంతం ఒకటి చెప్తాం కాబట్టి ఇప్పుడు థియాసఫీ అనేది బ్లావెట్స్కీ కానీ ఎవరు కానీ నువ్వు నమ్మి తీరాలి అని చెప్పట్లే, నువ్వుగా అర్థం చేసుకొని నీకు నచ్చితే, నువ్వు ఇది నిజం అనుకుంటే స్వీకరించు.
ఎవరిపైనా బలవంతంగా రుద్దము, కత్తి పెట్టి తుపాకీ గురిపెట్టి.
రుద్దడం లేదు, రుద్దడం లేదు. నేను చెప్పాను కాబట్టి సత్యము కాదు, నేను చెప్పాను కాబట్టి సత్యం కాదు, నేను ప్రతిపాదించా ఇది మార్గము అని. నువ్వు ఆ మార్గాన్ని వెళ్ళదలుచుకుంటే, నువ్వు చదువుకొని అధ్యయనం చేసి నువ్వు వెళ్ళదలుచుకుంటే నువ్వు వెళ్ళు, నేను చెప్తున్నాను చేయకు. It is not following somebody, arriving at truth all by himself. అది ఇంపార్టెంట్. ఎవరికి వారు సత్యాన్వేషకులుగా మారడం, సత్యాన్వేషణ జరపడం.
అంటే నాకు అర్థమైంది, మీతోటి డిస్కస్ చేస్తాను. ఏంటంటే ఎవరిని కూడా తుపాకీ పెట్టి కత్తి మెడపైన పెట్టి బలవంతంగా మారండి, నీకు మారితేనే మోక్షం ఉంటుంది, దేవుడు క్షమిస్తాడు, లేకపోతే నువ్వు నరకానికి పోతావు అన్న సిద్ధాంతం ఉండదు.
ఎటువంటి బలవంతాలు లేవు, లేదు. అది పాతకాల క్రిస్టియానిటీలో అలా ఉండేది, ఇప్పటికీ ఉందేమో తెలియదు. పాతకాల సిద్ధాంతంలో ఏమిటంటే, క్రిస్టియన్ సిద్ధాంతంలో
క్రిస్టియానిటీ కాకుండా వేరే మతాల్లో కూడా ఉన్నాయి పేర్లు ఎందుకు కానీ
అంటే నువ్వు కరెక్ట్, క్రిస్టియానిటీలో ఎందుకుందంటే క్రిస్టియానిటీ ఉన్న ప్రదేశంలో మొదలుపెట్టబడింది కాబట్టి క్రిస్టియన్స్ అందరూ చాలామంది ఆ రోజుల్లో ఉండే క్రిస్టియన్స్ దీన్ని వ్యతిరేకించారు.
పుట్టింది కాబట్టి రైట్, వ్యతిరేకించారు సార్.
ఎందుకంటే ఇదేదో కొత్తగా మొదలెట్టింది ఏమిడా అని, కొత్త మతం కాదు అని చెప్పింది ఆవిడ. అయినా కూడా
కానీ ఆవిడని చంపడానికి ప్రయత్నం అలాంటివి ఏం చేయలేదు. పోనీ ఎంతలో కొంత మెరుగు అనుకోవచ్చు.
ఏం చేయలేదు, అలాంటిది ఏం చేయలేదు. కరెక్టే, ఎవరు ఏం చేయలేదు, ఆవిడ స్వేచ్ఛగానే విషయాలన్నీ చేసింది.
అంటే థియోసాఫికల్ సొసైటీ బ్లావట్స్కి ఇంకొకరు ఆయన పేరు sir
Olcott, Henry Steel Olcott.
Olcott గారు స్థాపించిన వారికి అజ్ఞాత గురువులు ఎవరో ఇద్దరు ఉన్నా కూడా వారు ప్రపంచమంతా తిరిగి అన్ని ప్రదేశాలను వెతికిన తర్వాత చివరికి భారతదేశాన్ని సేఫ్ ప్లేస్గా ఎన్నుకున్నారు. తర్వాత తమిళనాడు అడయార్లో ఇప్పుడు హెడ్ క్వార్టర్ ఉంది. అంటే వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా పరోక్షంగా అయినా కానీ హిందూ మతంలో ఉన్న చాలా అంశాలు థియోసాఫికల్ సొసైటీకి దగ్గరగా ఉన్నాయి. ప్రజలంతా యాక్సెప్ట్ చేస్తారు, వ్యతిరేకించరు. కాబట్టి ఇక్కడ సేఫ్ జోన్గా ఉంది, ఇక్కడే బాగా అభివృద్ధి చెందింది. యానీ బెసెంట్ గారు తన పేరు మార్చుకొని ఇక్కడే జీవించారు వసంతగా. అట్లాగే జిడ్డు కృష్ణమూర్తి గారు వచ్చిన తర్వాత ఇప్పుడు థియోసాఫికల్ సొసైటీ మరింత అభివృద్ధి చెందింది అని మనం నమ్మవచ్చునా సార్?
అంటే మొదట అంతకుముందే నేను విన్నవించినట్టు హిందూ మతమే థియాసఫీ అనడానికి వీల్లేదు.
దగ్గరగా ఉంది అన్నాను నేను.
అంటే మనం ఎందుకు దగ్గరగా ఉందంటున్నాం? థియాసఫీ మూలంలో ఉన్నాయి కాబట్టి హిందూ మతంలో కూడా ఉన్నాయి, మూలంలో ఉన్నాయి కాబట్టి హిందూ మతంలో ఉన్నాయి. అంతేగాని హిందూ మతం నుంచి అటు వెళ్ళాల.
అంటే ఎన్నో ఉన్నాయి.
ఉన్నాయి, అందుకని ప్రాబల్యం చెందిందని అక్కర్లేదు. థియాసఫీ యాజ్ సచ్ ప్రధానంగా యూనివర్సల్ బ్రదర్హుడ్ గురించి మాట్లాడుతుంది, వన్నెస్ గురించి మాట్లాడుతుంది, టుగెదర్నెస్ గురించి మాట్లాడుతుంది, సౌభ్రాతృత్వం గురించి మాట్లాడుతుంది, అరమరికలు లేని సౌభ్రాతృత్వం గురించి మాట్లాడుతుంది.
ప్రేమ, దయ, సోదరభావము,
అది అన్నిట్లో అన్నీ అంతే అంతే
సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సంతు నిరామయ అన్ని అని, అంటే మానవులు, జంతువులు, వృక్షాలు అంతా కూడా శాంతిగా ఉండాలి.
అన్నీ నిజంగా ప్రాణశక్తి అంతా అక్కడి నుంచి వచ్చిందని కదా. మినరల్ కన్నా కింద కింగ్డమ్స్ ఉన్నాయి యాక్చువల్గా. మినరల్, ఖనిజములు, plant kingdom, animal kingdom, then human kingdom. ఆ ప్రాణశక్తి అలాగే ఉంది. సైమల్టేనియస్గా అన్నీ పెరుగుతున్నాయి. పర్వతాలు ఉన్నాయి, ప్లాంట్స్ ఉన్నాయి, యానిమల్స్ ఉన్నాయి, మనుషులు ఎదుగుతున్నారు. ఎవల్యూషన్లో పరిణామ క్రమంలో అన్నీ ఎదుగుతున్నాయి. కాబట్టి ఇది దీన్ని గమనించాలి. డివైన్ ప్లాన్ ఉంది. ఆ డివైన్ ప్లాన్ ప్రకారం ఈ ముందరికి వెళుతుంది ప్రపంచం అంతా, ఆ సృష్టి అంతా, ప్రపంచం కాదు సృష్టి అంతా.
సార్ మరొక విషయం సార్, ఈ దివ్య జ్ఞాన సమాజము అంటే కేవలము ఒక ఫిలాసఫీని ప్రతిపాదించడమే కాకుండా సర్వీస్లో ఏమైనా యాక్టివిటీస్ ఉన్నాయా? అంటే విద్య, వైద్యము ఇలాంటి సర్వీసెస్.
విద్య గురించి ఆల్రెడీ చెప్పా, చాలా చోట్ల కాలేజెస్ పెట్టింది ఆవిడ.
యానిబెసెంట్ గారే
యానీ బెసెంట్ గారు పెట్టారు. ఆల్కాట్ గారు కూడా పంచములకి స్కూల్స్ మొదలెట్టారు. అంటే నలుగురే చదువుకోవడం లేదు, ఐదో వాళ్ళకు కూడా, అంటే presently now we call SC ST వాళ్ళకు కూడా కాలేజ్ స్కూల్స్ అవి మొదలెట్టారు ఆయన. మద్రాసులో మొదలెట్టారు, సిలోన్లో మొదలెట్టారు, బోల్డెన్ చోట్ల మొదలెట్టారు ఆయన. కాబట్టి విద్యలో, విద్యారంగంలో పనిచేశారు. వైద్య రంగంలో అంటే వేరే వేరే ప్రదేశాల్లో కొన్ని హాస్పిటల్స్ ఏమన్నా నడుపుతున్నారేమో డాక్టర్స్ తెలియదు కానీ, బట్ ఈ థియోసాఫికల్ ఆర్డర్ ఆఫ్ సర్వీస్ అనే ఒక ఈ యానీ బెసెంట్ గారు మొదలెట్టారు. ఎవరు కొంతమంది వెళ్ళి ప్రాక్టికల్గా మాకు సంస్థ ఉంటే బాగుంటుంది, థియాసఫీ అనేది ఒక సారాంశం ఉన్న ఒక విషయంగా మాకు తెలుసు, ఈ సారాంశాన్ని ఈ విధానాన్ని ప్రాక్టికల్గా పెట్టడానికి థియోసాఫికల్ ఆర్డర్ ఆఫ్ సర్వీస్ అనేదాన్ని ఆవిడ ప్రతిపాదించగా ఇంకోటి ఉంది. దాని ద్వారా మనం ఎన్నో సేవలు చేయొచ్చు. ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడికి వెళ్ళి సేవ చేయొచ్చు.
అవసరమన్న వారికి,
ఆర్మీ వల్ల యుద్ధాల వల్ల కొట్టబడితే అక్కడికి వెళ్ళి పనిచేయచ్చు.
అంటే రెడ్ క్రాస్ లాగా.
అలాగే సేమ్ రామకృష్ణ మిషన్ ఎలా చేస్తుంది, మేము కూడా అలాగే చేస్తాం సేవ.
మొత్తం మీద థియోసాఫికల్ సొసైటీ ఎక్కడో పుట్టినా, అమెరికాలో పుట్టినా ఇక్కడ భారతదేశంలో అభివృద్ధి చెందింది. ఇప్పటికి కూడా చాలామంది థియోసాఫికల్ సొసైటీని అనుసరించేవారు ఉన్నారు. వారు తమ తమ నచ్చిన మతాలను అనుసరించి ప్రాక్టీసెస్ని ఫాలో అవుతూనే ఈ సభ్యత్వం తీసుకున్నారు.
అంతే.
కాబట్టి ఎటువంటి
వారి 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 మతాన్ని వదిలి రావక్కర్లే, వారి మతాన్ని ఇంకా బాగా పాటించి గౌరవించాలి.
వదిలి రానవసరం లేదు, ఇతర మతాలను ద్వేషించిన అవసరము.
గౌరవించాలి ఇతర మతం, అంతే.
ఇతర మతాలను గౌరవిస్తూ,
ఇతర మతస్థుల్ని గౌరవిస్తూ సఖ్యంగా సోదరభావంతో ఉండాలనేది ప్రధాన అంశం.
అందుకనే ఇక్కడ భారతదేశంలో బాగా అభివృద్ధి చెందిందేమో, ఇది అనుకూలమైన పరిస్థితి, అనుకూలమైన ప్రదేశం అని చెప్పేసి వారు భావించి ఉండవచ్చు. ఏది ఏమైనా కానీ సార్ గారు కృష్ణ గారు 75 ఏళ్ళు, కానీ ఇప్పటికీ కూడా ఆయన అనేక యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు, పుస్తకాలు రాస్తూ ఉంటారు, చదువుతూ ఉంటారు, ఫిలాసఫీ స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. వారు నేను అడగగానే నా కోసం అని చెప్పేసి సమయాన్ని కేటాయించారు. ఈ థియోసఫికల్ సొసైటీ లేదా దివ్యజ్ఞాన సమాజంకు సంబంధించిన మాకు తెలియని అనేక అంశాలను స్పష్టంగా వివరించడానికి మీరు ఓపికగా చెప్పారు. దాంట్లో మీరు చెప్పిన దాంట్లో ఎంతో కొంత మేము గ్రహించామని నమ్ముతాను. కాబట్టి తప్పనిసరిగా Kaparthi Manogatam యూట్యూబ్ వ్యూవర్స్ అందరూ కూడా ఈ విషయాన్ని గ్రహించండి. ఈ కాంటెంట్ నిజంగా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వారు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. తద్వారా మీరు మాకు మరింత మంచి కాంటెంట్ని ఇవ్వడానికి అవకాశము ఇచ్చిన వారు అవుతారు. జై హింద్.